ఈరోజు అనంతపురంలో అంబార్ వీధిలో వెలిసిన కుల్లాయి స్వామి దాదాపీరు మకానంలో ఈరోజు మత విశ్వాసాలతో, భక్తి శ్రద్ధలతో, భిన్న మతంలో ఏకమతం, అది భారతీయ తత్వం అంటూ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు పీర్ల పండుగ చేస్తున్నారు. యువత భక్తి మార్గంలో నడుస్తుంది, చాలా సంతోషము. ఇది దాదాపు కొన్ని ఏళ్ల నుంచి చేస్తున్నారు. ఈ మకాన్ వాళ్ళు పీర్ల పండుగ బాగా దిగ్విజయంగా చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇలాగే చేరుకొని భక్తి శ్రద్ధలతో అందరికీ ఆ సమయం అందరితోనూ అన్యోన్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి రూపనగుడి రవి గారు, అదేవిధంగా రూపనగుడి శేఖర్ గారు, అదేవిధంగా ఇక్కడ ప్రోగ్రాం వచ్చినటువంటి మున్నార్ రమేష్ మా సోదరు గారు, అదేవిధంగా రియల్టర్ భాస్కర్ గారికి పేరు పేరు ధన్యవాదములు.
ఈశ్వరయ్య వాసు, ఈశ్వరయ్య వాసు, చలపతి.
మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న చలపతి గారు, ఈశ్వరయ్య గారు, వాసు గారికి పేరు పేరు నాయక ధన్యవాదాలు.
ఈరోజు అంబారి వీధిలోని కుల్లాయి స్వామి దాదాపీరు గారి పీర్లను సందర్శించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ కుల మతాలకు అతీతంగా పాతూరులో ఎప్పుడు అంతే, హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, అంతా కలిసికట్టుగా ఈ పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన నా తమ్ముడు రూపంగుడి రవికి, మా సోదరుడు రూపంగుడి శేఖర్కి, భాస్కర్ అన్నకి, ఇక్కడికి విచ్చేసినటువంటి వాసు వాసు చలపతి, ఇక్కడ విచ్చేసిన అందరికీ, మధు అన్నకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థానిక అంబార్ వీధిలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ పీర్ల పండుగ చేస్తున్నాము. కులాలు మతాలకు అతీతంగా ఇక్కడ అందరూ మేము అన్నదమ్ముల వల్లే తల్లిపిల్లలు కలిసి చేస్తున్నాము. ఈరోజు విషయానికి వచ్చినట్టు మా తమ్ముడు మున్నన్న రమేష్, రాయలసీమ యువజన సంఘ అధ్యక్షుడు మా రాయల మధు గారికి, ఈ నిర్వహిస్తున్న అంబార్గిరి యూత్కి, మొత్తం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఎంతో ఐకమత్యంతో చేసి అన్నదాన కార్యక్రమం చేసి చాలా ఘనంగా చేస్తారు ఇక్కడ. ఈ దేవుడు అందరికీ చల్లగా చూడాలని ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.